హాయ్ అండి, good morning. Welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ ట్వంటీ త్రీ. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్లే ముందు చాలా మంది సీరియల్ అర్థం కావట్లేదు అని అంటున్నారు. ఇంకో నాలుగు ఎపిసోడ్లు పోతే మీకు క్లారిటీ వస్తుంది. ఇందులో మాట వరుసకి సియా హీరో అని చెప్పాను, కానీ హీరో మాత్రం రాజే. మరొక హీరో కూడా ఉన్నాడు, త్వరలోనే అది కూడా మీకు తెలుస్తుంది. స్టోరీ అయితే చాలా బాగుంది. మొదట్లో మీకు కొంచెం కన్ఫ్యూజ్ క్రియేట్ అయ్యింది, కానీ మెల్లిమెల్లిగా అన్నీ రివీల్ అవుతాయి. కొంచెం ఓపికగా చూడండి. ఇక ఎపిసోడ్ లెంత్ పెంచట్లేదు అని అంటున్నారు. పెంచానండి, కాకపోతే మార్నింగ్ ఈవినింగ్ కొంచెం కొంచెం అయ్యేసరికి చాలా తక్కువ అనిపిస్తుంది. టూ టైమ్స్ కాకుండా వన్ టైం ఇస్తే ట్వంటీ మినిట్స్ అయితే రాదు. అక్కడికి నేను ట్రై చేస్తూనే ఉన్నాను, కాబట్టి ఈ మాత్రం అడ్జస్ట్ అవ్వండి. ఈవినింగ్ మరొక ఎపిసోడ్ కూడా ఉంటుంది, తప్పకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. బెడ్రూమ్లో ఒక పక్కన షార్ట్ పై షర్ట్లెస్గా పడి ఉన్నాడు రాజ్. అలా అతన్ని చూడగానే చాలా బాధ అనిపించింది సంపత్కి. వెళ్ళి కదిలిస్తే గుప్పు మంది మందు వాసన, తిండి టైంకి లేనట్టుంది, ముఖమంతా వాడిపోయి, గడ్డం పెరిగిపోయి, కళ్ళ కింద ర్యాషెస్తో చాలా వీక్గా కనిపించాడు రాజ్. ఎంతో తెలివైన రాజ్ ఎవరూ లేని వాడిలాగా పడి ఉన్నాడు అనుకోగానే కళ్ళల్లోకి వాటర్ వచ్చేశాయి సంపత్కి. ఏమైందిరా, నీకు పిచ్చి పట్టిందా, ఇలా తయారయ్యావు, నీ అవతారం చూసుకో అన్నాడు. పో బాబాయ్, నాకు నిద్ర వస్తుంది అంటున్నాడు మత్తుగా కళ్ళు తెరవకుండానే రాజ్. వెంటనే రాజ్ చెంపలపైన రెండు దెబ్బలు కొట్టాడు. కళ్ళు తెరిచాడు రాజ్. బాబాయ్ ఎందుకు కొడుతున్నావు అని అడిగాడు నార్మల్గా. ఏంటిరా నీ అవతారం, ఏమైంది నాన్న ఇలా అయిపోయావు, నువ్వు పైకి లే ముందు, నువ్వు లేరా అంటూ బలవంతంగా లేపి వాష్రూంలోకి తీసుకెళ్లి షవర్ ఆన్ చేశాడు. బాబాయ్ ప్లీజ్ ఏం చేస్తున్నారు అనగానే నువ్వు కూర్చోరా అని కింద కూర్చోబెట్టి వెంటనే శాంతికి కాల్ చేశాడు సంపత్. గంట తర్వాత. పిచ్చి పట్టిందా, ఈ అవతారం ఏంట్రా, ఇలాగైనా నిన్ను మేము చూడాలనుకుంది అంటూ ఏడుస్తూ అన్నం కలిపి ముద్దలు పెడుతుంది శాంతి రాజ్కి. ఏడిచాకైనా తినిపించు, లేదా తినిపించాకైనా ఏడు, కాని ఏడుస్తూ తినిపించకు, తినాలి అనిపించదు అన్నాడు రాజ్. మొత్తానికి తను మారడని మనల్ని ఏడవమని మాత్రం క్లారిటీ ఇస్తున్నాడు నీ కొడుకు అన్నాడు సంపత్ చాలా బాధగా. బాబాయ్ ప్లీజ్, నేనెందుకు పిన్నిని ఏడవమంటాను, నేను ఏడుస్తున్నాను కదా, సరిపోవట్లేదా అన్నాడు రాజ్ నీరసంగా.
అదే నాన్న, ఇంకా ఎన్నాళ్ళు? దేనికైనా ఒక ఎండ్ అనేది ఉంటుంది కదా. నీ బాధకి ఎండ్ ఎప్పుడు? నువ్వు ఈ పెయిన్ తీసుకుంటూ ఉంటే మాకు మాత్రం సంతోషంగా ఉందా? నువ్వు అనుకుంటున్నావు నీకు మాత్రమే బాధ అవుతుందని. నిన్ను చూస్తుంటే మేము ఎంత ఏడుస్తున్నామో మాకు తెలుసు అన్నాడు సంపత్. I know బాబాయ్, నేనంటే మీకు చాలా ప్రేమని నాకు తెలుసు, కానీ మారలేకపోతున్నాను అన్నాడు రాజ్. మార్పు అనేది ఎక్కడో లేదు నాన్న, నీలోనే ఉంది. ఎవరో వచ్చి నిన్ను మార్చలేరు. నీకు నువ్వే మారాలనుకున్నప్పుడే మారగలవు. ఇక మీ నాన్న మీద పంతం వదిలేయరా. జరగాల్సింది ఏదో జరిగిపోయింది. సంవత్సరాలు గడుస్తున్నా ఆ విషయం మనసులో పెట్టుకొని నిన్ను నువ్వు టార్చర్ చేసుకుంటున్నావు. కళ్ళ ముందు బిడ్డ జీవితం పాడైపోతుంటే ఏ తల్లి చూసి తట్టుకోలేదు. నేనే కాదు, పైన ఉన్న అక్క మనసు కూడా ఎంత క్షోభ అనుభవిస్తుందో నిన్ను ఇలా చూస్తుంటే. ఒక్కసారి ఆలోచించరా. మా మాట విను నాన్న, ఇప్పటికైనా కాస్త మీ బాబాయ్ నా ముఖం, నీ తమ్ముళ్ళ ముఖం చూసి చేంజ్ అవ్వు, మా కోసం రా. నీకు నచ్చిన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో, లైఫ్లో ముందరికి వెళ్ళు. నువ్వు నీ భార్య పిల్లలతో హ్యాపీగా ఉండాలి. నా జీవితంలో నేను నా పెద్ద కొడుకుని ఇంతకన్నా ఏది అడగనురా అంటూ ఏడుస్తుంది శాంతి బాధగా. దానికి రాజ్ హహహ అని నవ్వి గట్టిగా, ఇన్నాళ్లకు మీ కోడలు నాకు నచ్చలేదని మీకు అర్థమైందా? ఇప్పుడు ఆప్షన్స్ ఇస్తున్నారు. అదేదో మూడేళ్ల ముందే ఆ పెద్ద మనిషికి చెప్పలేకపోయారా? అయినా ఆవిడ గారు మీ ఇంట్లో కోడలుగా ఉండగా నేను మరొక పెళ్లి చేసుకుంటే మీ బావగారు నా పైన కేసు పెట్టరా అని అడుగుతాడు శాంతిని రాజ్. పెట్టడు, పెట్టలేడు అన్నాడు సంపత్. అలా ఎలా అని ఆశ్చర్యంగా అడిగాడు రాజ్. సియాకి నీకు డివోర్స్ శాంక్షన్ అయ్యాయి అంటూ పేపర్స్ రాజ్ ముందు ఉంచాడు సంపత్. తను ఒప్పుకుందా అని అడిగాడు రాజ్ షాక్ అవుతూ ఆ పేపర్లని చేతిలోకి తీసుకొని. ఆ రోజు సియా తన మీదికి పేపర్లు విసిరేసింది, కానీ అవి తను తీసుకోలేదు. నెక్స్ట్ టైం తను ఇంటికి వెళ్ళినప్పుడు కూడా డివోర్స్ కి అప్లై చేశాను అని ఏదో మాట వరుసకి అన్నాడు రాజ్, కిషోర్ని రెచ్చగొట్టడానికి మాత్రమే. కానీ తను ఎలాంటి అప్లై చేయలేదు. బట్ ఇప్పుడు ఇద్దరికి విడాకులు శాంక్షన్ అయ్యాయి అనేసరికి ఆశ్చర్యానికి లోనయ్యాడు రాజ్. ఇప్పుడు కాదు నాన్న, ఆరు నెలల క్రితమే సియా అప్లై చేసిందని లాయర్ మీ బాబాయ్కి చెప్పాడంట అంది బాధగా శాంతి. ఆ మాట వినగానే ఇంకా ఆశ్చర్యపోయాడు రాజ్.
సియా ఆరు నెలల క్రితమే అప్లై చేసిందా? ఆ మాట ముందే చెప్తే సరిపోయేది కదా. అనవసరంగా ఆరు నెలలు నాతో తిట్లు ఎందుకు తినింది? మూడేళ్లుగా తనని భరిస్తున్నా నేను మరో ఆరు నెలలు భరించేవాడినేమో కదా. ఏమీ అనకుండా తనలో తానే ఆలోచిస్తున్నాడు రాజ్. ఏంటి ఆలోచిస్తున్నావు అని అడిగాడు సంపత్ తనలో ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ లేకపోవడంతో. ఏమీ లేదు అన్నాడు రాజ్. బాధగా ఉందా నాన్న అని అడిగింది శాంతి ఎమోషనల్ అవుతూ. నో పిన్ని, ఈ విషయం ఆవిడగారు ముందే చెప్తే బాగుండేది కదా. తను మీరనుకున్నంత ఇన్నోసెంట్ ఏం కాదు, బాగా ప్లాన్తో చేసింది. ఎంతైనా చాలా తెలివైంది కదా. ఇప్పుడు ఆ పెద్దయిన దృష్టిలో నేను మాత్రమే చెడ్డవాణ్ణి అంతే కదా అన్నాడు రాజ్. ఇప్పుడేం చేసింది? నువ్వు అడిగినందుకే కదా విడాకులిచ్చి వెళ్ళిపోయింది, అది కూడా సియా తప్పేనా అని అడిగాడు కాస్త కోపంగానే సంపత్. నో బాబాయ్, తను అప్లై చేశాను అని నాకు చెప్పాల్సింది కదా. మీకు అర్థమవుతుందా తను చేసిన పని? మొన్న హోటల్లో జరిగిన ఇన్సిడెంట్ కి తట్టుకోలేక బాధతో ఆయన గారి కోడలు నాకు విడాకులు ఇచ్చినట్లుగా ఉంది ఇప్పుడు ఈ సీన్. ఈ సీన్లో ఆవిడ గారు సేఫ్ అయిపోయారు, నన్ను మాత్రం బ్యాడ్ చేసేశారు. అయినా నాకు ఫరక్ పడదు, నేనేంటో నాకు తెలుసు. ఇది నేను అని ఎవరిని నమ్మించాల్సిన అవసరం నాకు లేదు అన్నాడు రాజ్. ఇక నువ్వు మారవురా, నువ్వు మారుతావన్న హోప్ కూడా నేను వదిలేశాను. అయినా నాకదంతా అనవసరం. రేపు ఫారెన్ డెలిగేట్స్ వస్తున్నారు, మన కంపెనీ కొత్త ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ ఉంది, నువ్వు వచ్చి ప్రజెంటేషన్ ఇవ్వు అంటూ ఒక పెన్ డ్రైవ్ తీసి చేతిలో పెట్టి, శాంతి మనం ఇక్కడ ఉండి లాభం లేదు, వాడికి ఎంత తెలివి చెప్పినా మొదటికే వస్తాడు, నా తల పగిలిపోతుంది, వెళ్దామా అన్నాడు సంపత్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. సాయంత్రం మరొక ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.